Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం 16వ భాగాన్ని వినేద్దాం. ఇన్ని ఇన్ని అంటూ పిలుస్తూ ఉంది కావి. హా కావి, ఏం కావాలి అంటుంది తార. ఇన్ని ఐస్ క్రీమ్ తెచ్చుకుందాం రా అంటుంది కావి. కానీ కావి ఇంట్లో ఉంది కదా, ఫ్రిడ్జ్లో ఉంది, నేను తీసుకొస్తా ఉండు అంది తార. ఇన్ని అంతా తినేశాను, అయిపోయింది అంటుంది కావి. సరే అమ్మ వాళ్ళు బయటికి వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చాక చెప్పి వెళ్దాంలే సరేనా అంది తార. సరే, కానీ ఇన్ని నాకు బోర్ కొడుతుంది అంటుంది కావి. నీకేమైనా చేసి పెట్టనా అంది తార. వద్దు ఇన్ని, ఆడుకుందామా అంది. కానీ ఏం ఆడుదాం అంటుంది తార. ఆడుకోవద్దు, నేను డ్రాయింగ్ వేస్తా అంటుంది కావి నవ్వుతూ. సరే వేయి అంటుంది తార. కానీ నా స్కెచ్ పెన్స్ చాక్లెట్స్ దగ్గర ఉన్నాయే అంటుంది కావి. సరే తీసుకొద్దాంరా. వీళ్ళిద్దరూ గగన్ గదికి వెళ్ళేసరికి గగన్ ఆఫీస్కి రెడీ అవ్వకుండా ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. వీలైనంత తొందరగా డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేసి నాకు సెండ్ చేయండి, అలాగే ఫోన్ను అని మాట్లాడుతూ తారా కావ్యలను చూసి నేను తర్వాత కాల్ చేస్తాను అని కావ్యని చూసి రమ్మంటాడు. కావి ఏం కావాలి అంటాడు గగన్. చాక్లెట్, నా కలర్ పెన్సిల్స్, స్కెచెస్ కావాలి అంటుంది. కబోర్డ్లో కిందున్నాయి తీసుకుని వెళ్ళు అని కావ్యని పంపించి తారా దగ్గరికి వెళ్ళి, తారా ఆ రాస్కల్ గురించి ఇప్పుడే ఒక విషయం తెలిసింది. ఆ రాహులు తారమ్మ కరుణమ్మ గారు వచ్చారు, మిమ్మల్ని రమ్మంటున్నారు రండి అంటుంది గులాబీ. హా వస్తున్నాను గగన్ గారు, నేను మళ్ళీ వస్తాను అంటుంది తారా. చాక్లెట్, నాకు ఐస్ క్రీమ్ కావాలి అని అడుగుతుంది కావి. సరే బయటికి వెళ్దామా అన్నాడు గగన్. ఓకే మమ్మీకి చెప్పేసి వస్తా అంటూ కావి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గగన్ కేతన ప్రవీణ్లకి ఫోన్ చేసి ఐస్ క్రీమ్ పార్లర్కి రమ్మని తారని కావ్యని కూడా తనతో తీసుకెళ్తాడు. ఇక్కడికి రమ్మన్నావేంటి, పైగా ఈ బొడ్డదాన్ని ఎందుకు తీసుకొచ్చావు అంది కేతన. కావి నువ్వు తింటూ ఉండు అని తనని వేరే టేబుల్ దగ్గర కూర్చోబెట్టి తారా చెప్పిందంతా కేతనాకి చెప్పి తారా కేతన ప్రవీణ్లను చూసి, మనం అనుకున్నట్లుగా ఆ రాహుల్ కేవలం రమ్యని మాత్రమే అలా చేయలేదు, వాడి గ్యాంగ్ డ్యూటీనే అది. అమ్మాయిల్ని ట్రాప్లో పెట్టడం, వాళ్ళు వాళ్ళ మాటలు నమ్మితే పెళ్లి చేసుకుందామని చెప్పి ఇంట్లో నుంచి బయటికి వచ్చేయమని చెప్పి వచ్చాక వాళ్ళని బ్రోతల్ హౌస్కి అమ్మేయటం వాళ్ళు తరచుగా చేసే పని. ఒకవేళ వాళ్ళ మాటలను నమ్మకపోతే డ్రగ్స్ ఉపయోగించి వాళ్ళతో వీడియోస్ తీసి బ్లాక్మెయిల్ చేసి చివరికి వాళ్ళను కూడా అమ్మేయటం చేస్తున్నారు. రాహుల్ వాళ్ళకి ఫార్మా కంపెనీ ఉంది. ఆ కంపెనీ ముసుగులో డ్రగ్స్ తెప్పించడం, ఇక్కడ గూండాలకి రౌడీలకి సరఫరా చేసి వాళ్ళ నుంచి అబ్బాయిలకి డబ్బుని ఎర్రగా చూపి అమ్మాయిల జీవితాలని నాశనం చేయటం, ఇవి వాడు చేసే ఘనకార్యాలు. ఇన్నాళ్ళు చేయించేవాడు.
వాడి బ్యాడ్ లక్ రమ్య విషయంలో స్వయంగా చేసి వాడి పతనానికి వాడే శంకుస్థాపన చేసుకున్నాడు. ఇంకా మన చందు విషయానికి వస్తే చందు అందం, ఆస్తి వాడి స్టేటస్కు తగ్గట్లుగా ఉండడం, అన్నిటికీ మించి నాతో చందుకి ఉన్న రిలేషన్షిప్, వాడు చేసే వెధవ పనుల నుంచి పోలీసులకి దొరకకుండా ఉండాలనే ఉద్దేశంతో చందు వెంటపడ్డాడు. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే వాడి నుంచి తారాకి థ్రెట్ ఉంది. తారా నాకు వాడి గురించి చెప్పేస్తే రమ్యతో అలా బిహేవ్ చేసినందుకు, అలాగే వాడు వాడిన ఆ డ్రగ్ గురించి తెలిసిన తీగ లాగితే డొంకంతా కదులుతున్నట్లుగా వాడి వ్యాపారం గురించి నాకు తెలిసిపోతుందేమోనని, అలాగే చందుతో పెళ్ళి ఆగిపోతుందనే భయంతో తారాని చంపేయమని ఆల్రెడీ మనుషులతో మాట్లాడాడు. సో ఇక నుంచి తారాని జాగ్రత్తగా చూసుకుంటూనే వాడి గురించి ఆధారాలు సేకరించాలి. అలాగే వాడి దగ్గర ఉన్న రమ్య వీడియోలని నాశనం చేయాలి. చందుతో వాడి ఎంగేజ్మెంట్ జరగకుండా చూసుకోవాలి. కేతు వదిన, నువ్వు చందుని తీసుకుని ఇంటికొచ్చేయి. తారా చందుల బాధ్యత నీదే. చందుని వాడితో ఒంటరిగా పంపించొద్దు, మాట్లాడనివ్వద్దు. ఎందుకంటే వాడికి మనకు నిజం తెలిసిందని తెలిస్తే చందుని అడ్డు పెట్టుకుని ఏదైనా చేయొచ్చు. అందుకే ఇంకా ప్రవీణ్ నువ్వు అని తననే చూస్తున్న ప్రవీణ్ చూసి, పవి వింటున్నావా? హా బా వింటున్నాను. సిస్, మనకి ఈ విషయం చెప్పి ఒక్కరోజు కూడా అవ్వలేదు, అలాంటిది ఇంత ఇన్ఫర్మేషన్ ఎప్పుడు గ్యాదర్ చేసావా అని ఆలోచిస్తున్నా అన్నాడు ప్రవీణ్. అదంతా వదిలే, మనకి కాస్త పనుంది, మనం ఇక వెళ్ళాలి. కేతు వదిన, నువ్వు తార కావి ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి, సరేనా, రండి అంటూ అందరూ బయటకు వస్తారు. కేతన కార్లో కూర్చొని కావితో మాట్లాడుతుండగా ప్రవీణ్ కార్ టర్న్ చేస్తుండగా తార లోపల ఫోన్ ఉండిపోయిందని వెళ్ళి తెచ్చుకుంటారని సడన్గా తార వెనుక ఒక కార్ చాలా స్పీడ్గా రావడంతో గగన్ ఫోన్ మాట్లాడుతూ కారుని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి తారని లాగేసరికి కార్ ఎంత స్పీడ్గా అయితే వచ్చిందో అంతే స్పీడ్తో వెళ్ళిపోయింది. ఒక్క నిమిషం ఏం జరిగిందో అర్థం కాక తారా భయంతో గగన్ని పట్టుకుని ఉండిపోతుంది. తారాకి ఏం జరగబోయిందో తలుచుకుని గగన్ తారాని గట్టిగా పట్టుకుంటాడు. తారా భయంతో గగన్ షర్ట్ని ఇంకా వదలకపోవడంతో గగన్ తారాని చూసి, తారా నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడుగుతాడు. గగన్ మాటలకి తారా గగన్కి దూరంగా జరిగి బాగానే ఉన్నట్లుగా తలూపుతుంది. తారా నువ్వు బాగానే ఉన్నావు కదరా, ఆ కారు ఎవరిదో కనుక్కో గగన్, రోడ్డుపై అలా ఇష్టం వచ్చినట్లు డ్రైవ్ చేస్తే ఎలా, కొంచెంలో తప్పిపోయింది, లేదంటేనా నాకే చేతులు వణుకుతున్నాయి, తారా ఇంకా భయపడుతూ ఉంటుంది, పదమ్మా ఇంటికెళ్దాం అంది కేతన. ఇందులో కనుక్కోవడానికి ఏముందక్క, ఇది ఖచ్చితంగా ఆ రాహుల్ గాడి ప్లాన్ అయి ఉంటుంది. మనకి ఈ విషయం తెలిసి ఎంతోసేపు అవ్వలేదు, అప్పుడే ఫస్ట్ అటాక్ చేయించాడు వెధవ అన్నాడు ప్రవీణ్. పవి నువ్వు వదిన్ని కావిని ఇంటికి తీసుకెళ్ళు, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అంటూ తారా చేయి పట్టుకుని కార్ దగ్గరికి వెళ్తాడు. ఓయ్ గ్యాగ్స్, ఆఫీస్కి వెళ్తానంది నువ్వు, మరి నీతో తారాసిస్ ఎందుకు అన్నాడు ప్రవీణ్. ఇకపై తారా నాతోనే ఉంటుంది, అది ఇల్లైనా ఆఫీస్ అయినా అన్నాడు గగన్. కానీ గ్యాగ్స్, ఆఫీస్కి తారా ఎందుకు, పైగా రోజంతా ఆఫీస్లో తనెలా ఉండగలుగుతుంది అన్నాడు ప్రవీణ్.
అవును గగన్, తారని నేను చూసుకుంటాను కదా అంది కేతన. నో అన్నాడు గగన్. సరే నీ ఇష్టం, కానీ ఆఫీస్కి నేను వెళ్తాను, ఏదైనా అవసరం ఉంటే నీకు ఫోన్ చేస్తాను. నువ్వు ఇంటి దగ్గర నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వు ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యేంత వరకు. ప్లీజ్ ఒప్పుకో, నువ్వు ఇంట్లో ఉంటే తార ఇంట్లో వాళ్ళు సేఫ్గా ఉంటారు. ఇప్పుడు నువ్వు స్వయంగా రంగంలో దిగితే పెద్ద కేసెస్ ఏం లేవు. అలాగే సిటీ అంత ప్రశాంతంగా ఉంది. ఇన్నాళ్ళు డ్యూటీలో ఉండి అందరినీ సేఫ్గా చూసుకున్నావు కదా, ఇప్పుడు ఫ్యామిలీపై ఎక్కువ దృష్టి పెట్టాల్సిన టైం వచ్చింది అన్నాడు ప్రవీణ్. అప్పుడే ఏదో ఫోన్ రావడంతో గగన్ ఫోన్ మాట్లాడి ప్రవీణ్ని చూసి, ఓకే పవి, ఇప్పుడు కూడా ఈ ప్రాబ్లం మన ఇంటికి సంబంధించింది కాదు, గంటకో నిజం బయటపడుతుంది, వాణ్ణి వదిలే ప్రసక్తే లేదు అని కోపంతో ఎర్రగా కందిపోయిన గగన్ ముఖం చూసి ప్రవీణ్కి అర్థమవుతుంది ఇంకా ఏదో తెలిసింది ఆ రాహుల్ గురించని. సరే గగన్, నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళు, నేను ఆఫీస్కి వెళ్ళి మధ్యాహ్నం ఇంటికి వస్తాను అన్నాడు. ఇంటికి వెళ్ళాక కావీని ఎత్తుకుని తార చేయి పట్టుకుని గగన్ తన గదికి వెళ్తాడు. కావి తారతో మాట్లాడుతూ అలా తార ఒడిలో నిద్రపోతూ ఉంది. తార బయటికి వెళ్దామని కావిని బెడ్పై సరిగా పడుకోబెట్టి క్రిందికి వద్దామనుకుంటే గగన్ ఒకవైపు ల్యాప్టాప్లో ఏదో చేస్తూ ఎవరికో ఫోన్ చేస్తూ బిజీగా ఉన్న ఇంకో చేత్తో తార చేతిని పట్టుకుని ఉంటాడు. తార మెల్లగా గగన్ చేతిని వదిలేస్తూ తన చేతిని వదులుదామనుకుంటే గగన్ వర్క్ చేస్తూనే మళ్ళీ తారా చేతిని గట్టిగా పట్టుకుంటాడు. గగన్ గారు అంది తార. అన్నాడు గగన్. గగన్ గారు అంది. అన్నాడు. నేను కిందికి వెళ్తాను అక్క వాళ్ళ దగ్గరికి అంటుంది. సరే అన్నాడు. కానీ మీరు చెయ్యి వదలకపోతే ఎలా వెళ్తాను అంది. నువ్వు క్రిందికి వెళ్ళాలి అంతే కదా, దానికి చెయ్యి వదలటం ఎందుకు అన్నాడు. కానీ అని తార అయోమయంగా ఫేస్ పెట్టి గగన్ని చూస్తూ ఉంటుంది. గగన్ రా అంటూ తారాని తీసుకుని కిందికొచ్చి సోఫాలో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు తారా చేతిని వదలకుండా. అక్కడే హాల్లో ఉన్న సుమిత్ర గారు, రాజేశ్వరి గారు, కరుణ వీళ్ళిద్దరిని చూసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటారు. తారాకేం చేయాలో అర్థం కాక కేతన వైపు చూస్తూ ఉంది. కేతన తార ఇబ్బందిని అర్థం చేసుకుని గగన్కి జ్యూస్ తెచ్చిచ్చి, గగన్ జ్యూస్ తీసుకో అంటుంది కేతన. Thank you అని గగన్ కొంచెం తాగి గ్లాస్ పక్కన పెట్టి మళ్ళీ ఆ చేతితోనే వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కానీ తారా చేతిని వదలడు. గగన్ తన చేతిని వదలకపోవడంతో తారాకి ఏం చేయాలో అర్థం కాదు. గగన్ గారు దాహంగా ఉంది, నీళ్లు తాగేసి వస్తాను, ఒకసారి చెయ్యి వదలండి అంది. దాహంగా ఉంటే నీళ్ళెందుకు, ఈ జ్యూస్ తాగు అని తను తాగిన జ్యూస్ తారా చేతికి తాగించేస్తాడు. గగన్ అందరి ముందు తన చెయ్యి వదలకుండా పట్టుకోవడం, తను తాగిన జ్యూస్ తన చేతే తాగించడంతో సిగ్గుగా అనిపించి తలదించుకుని కామ్గా ఉండిపోతుంది. సుమిత్ర గారు, రాజేశ్వరి గారు, కరుణ టీవీ చూస్తున్న ఒకవైపు వీళ్ళ వైపే ఒక కన్నేసి జరిగిందంతా చూసి నవ్వుకుంటూ ఉంటారు.
ఇంతలో కరుణ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప అన్నప్రాసన కార్యక్రమంకి ఆహ్వానించడానికి వస్తుంది. తను కూడా హాల్లోకి వచ్చి కూర్చొని అందరినీ పలకరించి మాట్లాడుతూ ఉంటుంది. తారాని చూసి మాట్లాడుతూ గగన్ తారా చేతిని పట్టుకోవడం చూసి నవ్వుకుంటుంది. ఆవిడ నవ్వడం చూసిన తార ఇబ్బందిగా ఫీల్ అయి వాళ్ళిద్దరి చేతిని చున్నీతో కప్పేస్తుంది. కానీ గగన్ తారా చున్నీకున్న వర్క్ గుచ్చుకుంటూ ఉంటుంది. చున్నీని పక్కకు తీసేస్తాడు. ఏంటి కరుణ, మీ మరిది గారు అప్పుడే మీ చెల్లిని వదలలేకపోతున్నాడు, చేతిని పట్టుకుని వదలడం లేదు అస్సలు అని అంటుంది కరుణ ఫ్రెండ్. తన ఫ్రెండ్ మాటలకి కరుణ చిన్న నవ్వు నవ్వి ఊరుకుంటుంది. తర్వాత ఇంకా బయలుదేరుతాను అని కుంకుమ పెట్టి ఆహ్వానిస్తారు. తార కూడా కుంకుమ పెడదామనుకుని వచ్చేసరికి తార నిలబడదామనుకుంటుంది. కానీ గగన్ తన చేతిని వదలకపోవడంతో అలాగే కూర్చుంటుంది. ఆవిడ నవ్వుతూ కుంకుమ పెట్టి అందరినీ తప్పకుండా రమ్మని చెప్పి వెళ్ళిపోతుంది. గగన్ అంటూ పిలుస్తుంది సుమిత్ర. ఏంటి సుమి అన్నాడు గగన్. ఏంటేంటి, ఎంత నీ కాబోయే పెళ్ళాం మీద ప్రేమ ఎక్కువైపోతే మాత్రం ఇలా అందరి ముందు చేయి పట్టుకొని ఉంటావా? పోనీ మా ముందుంటే నువ్వు నవ్వుకుని కామ్గా ఉన్నాం, ఇంటికి అతిథులు వచ్చినప్పుడు కూడా అలా ఉంటావేంట్రా అంటుంది సుమిత్ర. మీ వదినితో ఆ అమ్మాయి అన్న మాటలు వినపడి ఉంటాయిగా ఇక్కడికి. పోనీ నువ్వు వినకపోయినా తార విని చున్నీ కప్పినా విసిరేశావు. నీ వలన తార ఆవిడ ముందు సిగ్గుతో తల ఎత్తలేదు. ముందు నువ్వు తారా చేయి వదులు అంది కేతన. మీ ప్రాబ్లం ఏంటి? చేయి పట్టుకోవడం క్రైమ్ ఏం కాదు కదా. I mean నేను తనని ఏడిపించడానికేం పట్టుకోలేదు కదా అన్నాడు. మరెందుకు పట్టుకున్నావు? అయినా తార ఎక్కడికి వెళ్ళటం లేదు కదా, అలా వచ్చినప్పటి నుంచి చేయి వదలకుండా ఉన్నావెందుకు? నీకేమైంది గగన్ ఈరోజు అంది రాజేశ్వరి. నాకేం అవ్వలేదు, నేను బాగానే ఉన్నాను, నేను తార చేతిని వదలను అంతే అన్నాడు. సుమిత్ర గారు రెండు మొట్టికాయలు వేసి, మేమందరం కూడా అదే కోరుకుంటున్నాం, నువ్వు తారా చేతిని ఎప్పుడూ వదలకూడదని. కానీ పెళ్లి తర్వాత ఇలా పట్టుకో, అప్పుడు మేమేమీ అనం. ఇలా ఇప్పుడు తనని ఎక్కడికి వెళ్లకుండా పట్టుకుంటే ఎలా? ఇప్పుడు వెంటనే తన చేతిని వదలలేదంటే ఇంకో రెండు మొట్టికాయలు పడతాయి, అప్పుడు తల రుద్దుకోవడానికి ఈ రెండు చేతులు సరిపోవు నీకు అంటుంది సుమిత్ర. అయితే ఇప్పుడే పెళ్లి చేసేసేయండి అన్నాడు గగన్. ఏంటి అంటారు సుమిత్ర, రాజేశ్వరి, కరుణ, కేతన. ఒకేసారి అందరూ కలిసి ఎందుకలా అరుస్తున్నారు అన్నాడు గగన్. అరవకుండా ఏం చేయమంటావురా, ఇప్పటికిప్పుడు పెళ్ళంటే మాటలా అంది సుమిత్ర. నాని, చేయి పట్టుకోవాలంటే పెళ్లి చేసుకోమంటున్నావు, పెళ్లి చేయమంటే ఇప్పుడా అని అంటున్నావు, what is this అన్నాడు. వంకాయ పులుసు. అమ్మో అమ్మా రాజీ, వీడికేదో గాలి సోకిందే, వెళ్ళు వెళ్ళి ఉప్పు ఎండుమిరపకాయలు తీసుకొని రా, దిష్టి తీద్దాం అంది సుమిత్ర. సుమి, నేను బాగానే ఉన్నాను, అలాంటివి ఏమైనా తెచ్చావంటే విసిరేస్తా అన్నాడు గగన్. అమ్మా జగన్మాత, నా మనవడికి ఏమైంది? ఈ నెలలో ఎప్పుడూ ఇలా ఇవ్వలేదే. చూసారా, మీరింత దిష్టి తీస్తానంటే ఒప్పుకోవడం లేదు.
నిజంగానే ఏ గాలి తాకిందో ఏమో వీణ్ణి అంటుంది సుమిత్ర. గగన్ సుమిత్ర గారిని చూసి నవ్వుకుని ఇంకాస్త ఏడిపిద్దామనుకుని తారాకి కన్ను కొట్టి సుమిత్ర గారి వైపు చూసి, ఓ సుమిత్రాదేవి, నేను గాలిని కాదు పిశాచిని, అది కూడా లక్షల సంవత్సరాల నుండి విముక్తి లేక బాధపడుతున్న పిశాచిని అని సీరియస్గా అంటాడు గగన్. అనుకున్నాను అప్పుడే మా తారని వదలకుండా పట్టుకుంటేనే ఏదో అనుమానం వచ్చింది. చూడు, నువ్వు ఎవరివి? ఆడ పిశాచివా మగ పిశాచివా? ఎందుకు మా గగన్ని పట్టుకున్నావు? ఎక్కడ పట్టుకున్నావు అంది సుమిత్ర. నాదో విచారకమైన కథ. నేనొక మగ పిశాచిని. లక్షల సంవత్సరాల క్రితం ఒక అమ్మాయిని ప్రేమించాను. తను కూడా నన్ను ప్రేమించింది. కానీ తన బామ్మ అంటూ గగన్ చెప్తున్నాడు. ఆగాగు, అప్పుడు నువ్వు అమ్మాయివి ఎలా ప్రేమిస్తావు? పిశాచిని కదా ప్రేమించాలి, ఎందుకంటే నువ్వు పిశాచివి కదా అంది సుమిత్ర. సుమిత్రాదేవి, అప్పుడు నేను కూడా మనిషిని అంటాడు గగన్. ఓ అలాగా అంది సుమిత్ర. కానీ ఆ అమ్మాయి బామ్మ ఒక ముసలోడికిచ్చి పెళ్లి చేసేసింది 10 రూపాయల కోసం. అలా ఆ జన్మలో విడిపోయిన మేం కలవటం కోసం ప్రతిసారి ప్రయత్నించడం, కానీ ఆ ముసలిది కూడా పుట్టి మమ్మల్ని విడదీస్తూనే ఉంది అన్నాడు గగన్. ఆగాగు, మళ్ళీ పుడితే మనిషిలా ఉండాలి కానీ ఇలా పిశాచిలా నా మనవన్ని ఎందుకు పట్టుకున్నావు? అది అది నాకు నా జన్మలు అయిపోయాయి, అందుకే మనిషిలా పుట్టలేక లక్షల సంవత్సరాలుగా పిశాచిలుగా ఉండిపోయాను. కానీ నా ప్రియురాలికి జన్మలు ఉండి ఇదిగో ఇలా మనిషిలా పుడుతుంది అని తారా వైపు చూపించి తన రెండు చేతులు పట్టుకుంటాడు గగన్. ఏయ్ వదులు, నా మనవరాలి చేతులు పట్టుకున్నావంటే ఒప్పుకోను అంది సుమిత్ర. అలా ఎలా ఉండగలను? అసలే లక్షల సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నాను, ఇంకా నేను తనకు దూరంగా ఒక్క క్షణం కూడా ఉండలేను అని తారా బుగ్గలు గిల్లుతాడు గగన్. గగన్ మాటలకి చేతలకి తారా నవ్వుతూ ఉంది. తారా, నవ్వుతున్నావేంటమ్మా? నిన్ను అసలు వదిలిపెట్టడం లేదు. అసలే మగ పిశాచి, ఏదైనా చేస్తుందేమో, ఇలా వచ్చేయమ్మా, పైగా ఎన్నో సంవత్సరాల నుంచి దూరంగా ఉంది అంటుంటుంది సుమిత్ర అంటూ ఉంది. చూసారా, ఎన్ని జన్మలైనా కూడా ఆ బామ్మ మమ్మల్ని వదిలిపెట్టడం లేదు. ఈ జన్మలో కూడా ఇలా పుట్టి మమ్మల్ని విడదీయాలనుకుంటుంది. లేదు చెలి, నువ్వు కంగారు పడకు, నిన్ను వదిలి నేను దూరంగా వెళ్ళను అంటూ గగన్ తారాని తన వైపుకు లాగుతాడు. తారా గగన్కి దగ్గరగా వెళ్ళడంతో తన చెవి జుంక గగన్ టీషర్ట్తో చిక్కుకుపోతుంది. గగన్కి దగ్గరగా వెళ్ళడంతో తార గగన్ని చూస్తూ ఉంటుంది. గగన్ తన జుంకా తీయడానికి ప్రయత్నిస్తుంటాడు. ఇంతలో సుమిత్ర గారు గుడికి ఫోన్ చేసి పంతులు గారిని ఇంటికి రమ్మని చెప్పి వస్తారు. రాజేశ్వరి గారు, కరుణ ఏం జరుగుతుందో అర్థం కాక గగన్ మాట్లాడుతుంది నిజమో కాదో తెలియక కామ్గా నిలబడతారు. కేతన పరిస్థితి కూడా అలానే ఉంటుంది.
గగన్ తార జుమ్కి తీసేసి వీళ్ళ ముగ్గురు వైపే చూస్తాడు. గగన్, నువ్వు జోక్ చేస్తున్నావు కదా అంది కేతన. నా ప్రియురాలు గురించి నా వేదన మీకు జోక్గా అనిపిస్తుందా? ఇది నిజం. 10 రూపాయల కోసం నా చెల్లి నాకు దూరమైంది అన్నాడు గగన్. పాపం, నాకు చిన్నప్పుడు విన్న పుత్తడి బొమ్మ పూర్ణమ్మ గుర్తొస్తుంది. 10 రూపాయల కోసం తారమ్మని ముసలావిడికిచ్చి పెళ్లి చేసేశారా అంటుంది గులాబీ. తారాని ఇవ్వటమేంటి, ఈ పిశాచిదో దారి తప్పించుకుని వచ్చుంటుంది, పంపించేద్దాం. పంతులు గారు వస్తున్నారుగా, ఆయనే చూసుకుంటారంతా, ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోతుంది అంది సుమిత్ర. నేను దారి తప్పడం ఏంటి, నా చెల్లిని పెళ్లి చేసుకోబోయేది గగన్ అని తెలిసి పెళ్లి చూపులకి ఊరు వచ్చినప్పుడే గగన్ని చూసి చింత చెట్టుపై డ్యాన్స్ చేసి చింతకాయలతో పార్టీ చేసుకుని మా వాళ్ళందరికీ బాయ్ చెప్పొచ్చేశాను. ఇక నన్ను ఎవరూ ఆపలేరు, ఇప్పుడే పెళ్లి చేసేయండి అన్నాడు గగన్. ఏంటి పెళ్లి చేసేది? నా మనవడి కోసమే ఈ బంగారు తల్లి పుట్టింది, పెళ్ళంటూ జరిగితే వాళ్ళిద్దరికే అంటూ గంగా జలం తెచ్చి గగన్పై పోసేస్తారు సుమిత్ర. ల్యాప్టాప్ పైకి నీళ్లు తుల్లటంతో కోపంగా, నాని ఏం చేస్తున్నావు చూడు, నా ల్యాప్టాప్ పై నీళ్లు పడ్డాయి అన్నాడు. ఎవరు నీకు నాని అని ఇంకొంచెం నీళ్లు పోసేసి, తారా నువ్వు ఇటు రామ్మా అని తారాని లాగేస్తారు సుమిత్ర. నాని అని అరుస్తూ గగన్ నిలబడతాడు. అరవకో, అరిస్తే భయపడతాననుకున్నావా? ఎంత ధైర్యం నీకు, మా తారాని ముట్టుకుంటావా? నేనుండగా మా తారాని పట్టుకెళ్ళలేవు, ఎత్తుకెళ్ళలేవు, అస్సలు ముట్టుకోలేవు కూడా. దమ్ముంటే ధైర్యం ఉంటే మా తాత దగ్గరికి రా అని గగన్ ముఖంపై ఇంకోసారి గంగాజలం కొడతారు సుమిత్ర. ఇంకా గగన్కి కోపం వచ్చి, నాని నువ్వేమైనా అరుంధతి అనుకున్నావా? చూడు ముట్టుకున్నాను పట్టుకున్నాను అని తార చేయి పట్టుకుని తనకు ల్యాప్టాప్ ఇచ్చి ఇంకా ఎత్తుకెళ్ళిపోతా అని తారాని ఎత్తుకుని తన గదికి వెళ్ళిపోతాడు గగన్. వీళ్ళందరికీ అర్థం కాక తన గదికి వెళ్తామనుకుంటున్నారు. అక్కడ గగన్ తల తుడుచుకుంటూ అద్దం ముందుంటాడు. తనలా ఎత్తుకొని రావడంతో తార షాక్తో నిలబడి గగన్నే చూస్తూ ఉండిపోతుంది. కాసేపటికి గగన్ టీషర్ట్ చేంజ్ చేసుకుని వచ్చి తర్వాత తారాని చేతిని పట్టుకుని బెడ్పై కూర్చుని వర్క్ చేస్తూ ఉంటాడు. గగన్ కోపంగా ఉండడంతో కరుణ వాళ్ళు మాట్లాడుకుంటూ కిందికి వెళ్ళిపోతారు. ఇంతలో పంతులు గారు రావడంతో కేతన తారకి గగన్ తీసుకొని రమ్మని చెప్పి ఫోన్కి మెసేజ్ పెడుతుంది. సుమిత్ర గారు, రాజేశ్వరి గారు ఆయనకి ఎంతో గౌరవంతో మర్యాదలు చేస్తూ ఉంటారు. గగన్ గారు అంటుంది తార. గగన్ మౌనంగా అన్నాడు. గగన్ గారు, అమ్మమ్మ మీరు చెప్పినవి నిజం అనుకొని పంతులు గారిని రప్పించారు, మిమ్మల్ని రమ్మని కేతనక్క మెసేజ్ చేశారు అంటుంది తార. అయినా కూడా గగన్ మౌనంగా అన్నాడు. గగన్ గారు, అమ్మమ్మ కంగారు పడుతుంటారు, వెళ్దామా అంటుంది. గగన్ సుమిత్ర గారిని తలుచుకుని చిన్నగా నవ్వి కిందికొచ్చి
తారా చేతిని వదలకుండా తన పక్కనే కూర్చుంటాడు.
పంతులు గారు గగన్ తారాలను చూసి చిన్నగా నవ్వి సుమిత్ర గారు చెప్పినవి విన్నాక, అమ్మ సుమిత్రమ్మ, మీ మనవడు మిమ్మల్ని ఆట పట్టించాడు కానీ నేను ఇక్కడికి నిజం తెలిసినా రావడానికి కారణం ఉంది. కానీ ఒకటి మాత్రం నిజం, ఆ అబ్బాయి నోటి నుంచి వచ్చిన మాట మంచిదే. ఎందుకంటే ఈరోజు అమ్మాయి ప్రమాదం నుంచి తప్పించుకుంది. ఇకపై అవి ఇంకా పెద్దదవుతాయి. అందుకే అమ్మాయి తారకి గగన్ తోడు మాత్రమే కాదు, తన మాంగళ్య బలం కూడా తోడుగా ఉంటేనే తను క్షేమంగా ఉంటుంది. తార గగన్కి భార్య అవ్వగానే అతిపెద్ద ప్రమాదంని దూరం చేసుకోగలదు. ఏంటి పంతులు గారు మీరంటున్నది ప్రమాదమా? కానీ అమ్మ కేతన, ఉదయం క్షేమంగానే వచ్చారు కదా, తారకి ఏం ప్రమాదం వచ్చింది చెప్పండి అంటుంది సుమిత్ర. అది అమ్మమ్మ, అనుకోకుండా ఒక కారు తనపై దూసుకొచ్చింది. గగన్ పక్కకి లాగడంతో ఏ ప్రమాదం జరగలేదు అంటుంది కేతన. ఇంత జరిగితే ఇంట్లో చెప్పకుండా ఈ పిల్ల వేషాలేంటి ఇంట్లో అంది సుమిత్ర. నాని, నువ్వు ఇలా కంగారు పడతావని చెప్పలేదు, ఇప్పుడేం జరగలేదుగా, కూల్, ప్రశాంతంగా ఉండు అన్నాడు గగన్. సరే సరే మీరు వెళ్ళండి గదిలోకి అని వాళ్ళని పంపించేసి అప్పుడే రాఘవయ్య గారు, హర్ష గారు, విష్ణు రావడంతో పంతులు గారితో మాట్లాడుతూ ఉంటారు. పంతులు గారు ఏదో చెప్పి ఇలా చేయండి, అమ్మాయికి అంతా మంచే జరుగుతుంది అంటారు. అలాగే గురువు గారు, మీరెలా చెప్తే అలానే చేస్తాం, ఇంకా ఉంటాం, నమస్తే అంటాడు వయ్య గారు. ఆయుష్మాన్ భవ అని పంతులు గారు అందరినీ ఆశీర్వదించి వెళ్ళిపోతారు. రాత్రికి భోజనాలు చేసేసి గగన్ తార గదిలో కూర్చొని ఉంటారు. రాహుల్కి ఎవరు డ్రగ్స్ సరఫరా చేస్తున్నారో వాళ్ళని పట్టుకునేందుకు గగన్ ఫోన్స్ చేయడం, వాళ్ళకి సంబంధించిన ఫైల్స్ చూస్తూ ఇంట్లో ఉన్నా కూడా చాలా బిజీగా ఉంటాడు. విషపు మొక్క కొమ్మలు నరకడం కంటే వేలతో సహా పెకిలించి వేస్తేనే ఆ విషపు మొక్క ఉనికి ఉండదు అనే ఉద్దేశంతో రాహుల్తో పాటుగా రాహుల్ కంపెనీకి డ్రగ్స్ సరఫరా చేస్తున్న వాళ్ళని, అమ్మాయిల్ని ట్రాప్లు చేసే ముఠాని, ఆడపిల్లలపై ఆకృత్యాలకి నిలయమైన ఆవాసాలని, వీటన్నిటి వెనక ఉన్న మనుషులని, వీటి కేంద్ర బిందువైన రాహుల్ కంపెనీని నామరూపాలు లేకుండా చేయటానికి ఒకవైపు ఫోన్స్, ఇంకొక వైపు ఫైల్స్ చూస్తూ బిజీగా ఉన్నప్పటికీ తారాని ఒక్క క్షణం కూడా వదలకుండా ఉంటాడు. తన పట్ల గగన్ చూపిస్తున్న ఈ జాగ్రత్త, పొద్దున జరిగిన సంఘటనలు అన్నీ తలుచుకుంటూ గగన్ని చూస్తూ ఉండిపోతుంది తార. ఇంతలో గగన్ పనిచేస్తూనే తారతో, కనిపించిందా అన్నాడు గగన్. ఏంటి అంది తార. నువ్వే చెప్పాలి, చాలాసేపటి నుంచి చూస్తున్నావు, ఏమైనా కనిపించిందా నా చీక్ పైన అన్నాడు గగన్. అంటే అంది. హా, ఏం కనిపించింది అని. మీకెలా అంటే మీరు? గగన్ నవ్వుతూ, నేను నీ వైపు తిరగకపోయినా ఎలా తెలిసిందనేగా నీ డౌటు? నాకు కూడా తెలియదు తారా, బట్ నువ్వు నన్ను ఎప్పుడు చూసినా నాకు తెలుస్తుంది. I can sense it.
And one more thing, you don't worry. తొందరపడి రాహుల్ని అప్పుడే ఏం చేయకూడదు. ఎందుకంటే మీ ముగ్గురు కోసం ఆలోచించడానికి ప్రవీణ్, నేను ఇంకా అందరం ఉన్నాం. కానీ అందరికీ అలా ఉండరు కదా, అందుకే కాస్త ఆలోచించి జాగ్రత్తగా చేద్దాం, ఇంకా నిద్రపో అన్నాడు. సరే అని తారా తన గదికి వెళ్ళి కళ్ళు మూసుకొని పడుకుని గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తారాని ఒంటరిగా ఉంచడం మంచిది కాదనుకుని గగన్ తారా వచ్చిన కొంతసేపటి తర్వాత తారా గదికొచ్చి డోర్స్ అన్నీ లాక్ చేసి తారా పక్కనే తనకు దూరంగా పడుకుంటాడు. గగన్ రావడం తెలిసినా తన సేఫ్టీ గురించి ఇంతగా ఆలోచిస్తున్నందుకు హ్యాపీగా ఫీల్ అయి కామ్గా ఉంటుంది. అటువైపు తిరుగుతున్న తారని చూసి, ఇంటి చుట్టూ సెక్యూరిటీ ఉన్నా నిన్ను ఒంటరిగా వదలాలనిపించడం లేదు తారా, నీ విషయంలో ఛాన్స్ తీసుకోలేను, తొందరలోనే ప్రాబ్లం సాల్వ్ చేసేస్తా, అంతవరకు నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నిన్ను నీ చేతిని వదలను అని అనుకుంటూ తారని చూస్తూ నిద్రపోతాడు. ఎంత ధైర్యవంతుడైనా వీరుడైనా తన ప్రాణాలను లెక్క చేయకపోవచ్చు, కానీ తన ప్రాణ సమానమైన మనిషికి ఏమైనా అవుతూ ఉంటే అప్రమత్తమైపోతుంటారు. బహుశా అది వాళ్ళ ప్రేమపై ఉన్న ప్రేమ కావచ్చేమో. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.